Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసేసి డైలీ వేర్ కాంబినేషన్ సింపుల్ కాస్ట్లో కావాలని అనుకుంటే కనుక ఇవైతే కనుక చాలా బాగుంటాయండి. సింగిల్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ప్రతి శారీ కూడా సింగిల్ కలరే ఉన్నాయి. అలాగే ముందుగా బ్లాక్ కలర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలాగే జార్జెట్ క్లాత్ అనేది ఉన్నాయండి. అన్నీ కూడా జార్జెట్ క్లాత్ వస్తున్నాయి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సింపుల్గా గోట్ వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. మెయిన్ అయితే కనుక చక్కగా జార్జెట్ క్లాత్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి బాగుంటాయి. మెయిన్ చాలామంది కూడా జార్జెట్ మెత్తగానే అనేది యూజ్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడైతే కనుక షిఫాన్ కూడా చాలా తక్కువగానే యూజ్ చేస్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా జార్జెటేనండి, చాలా మెత్తగా ఉంటాయి. ఇవి డిజిటల్ కాంబినేషన్ ఫ్లవర్తో వచ్చేసాయండి. టూ కలర్స్ అనేది ఉన్నాయి. ఇదైతే కనుక గాజువన్న గ్రీన్ షేడ్ అండి. నెక్స్ట్ అయితే కనుక గ్రే కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇది వచ్చేసి గ్రే కలరు. చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఈ ఫ్లవర్ వచ్చేసి కమలం ఫ్లవర్స్ అండి. ఇవన్నీ కూడాను కమలం ఫ్లవర్స్తో వచ్చేసాయి, చాలా బాగున్నాయి. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి ఎక్కడికైనా పంపిస్తాను. ఇది నెక్స్ట్ నేవీ బ్లూ కలర్. ఇది వచ్చేసి కొత్త కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్తో కాఫీ కలర్ డిజైన్తో వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కూడాను. అలాగే మెత్తగా అనేది ఉన్నాయండి ఇవన్నీ కూడాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా free shipping ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.